నమస్కారం అండి. నా పేరు వంశీధర్ కుడికాల. ఎప్పటిలాగే మన హైదరాబాద్లో మరో కొత్త పండగ రాబోతుంది. అదేనండి పుస్తక పండగ. ఈసారి కూడా Hyderabad book fair twenty twenty four December పంతొమ్మిది నుండి డిసెంబర్ ఇరవై తొమ్మిది వరకు ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహిస్తున్నారు. ఇక్కడ అన్ని వయసుల వారికి అన్ని జానర్స్ సంబంధించిన పుస్తకాలు ఉంటాయి. చాలామంది అంటున్నారు ఇప్పట్లో ఈ కాలంలో ఎవరు పుస్తకాలు చదవట్లేదని, కానీ అది పూర్తిగా నిజం కాదని ఎప్పటికప్పుడు మన హైదరాబాద్ బుక్ ఫెయిర్ నిరూపిస్తూనే ఉంది. కాబట్టి మీరందరూ ఈ హైదరాబాద్ బుక్ ఫెయిర్కి తప్పకుండా వచ్చి మీకు నచ్చిన మీరు మెచ్చిన పుస్తకాలని కొని చదువుతారని ఆశిస్తున్నాను. ఇకపోతే ఇవి నేను రాసిన పుస్తకాలు: నానీల వసంతం, సాఫ్ట్వేర్ నానీలు, లోపలి వాన. నానీల వసంతం ఇది నా తొలి రచన. ఇందు నుంచి ఒక నాని వినిపిస్తాను. శిశిరం రాల్చేది ఆకుల్నే, చిగురించాలనే ఆశను కాదు. అలాగే చాలామందికి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మీద లేదంటే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల మీద ఒక రకమైన అభిప్రాయం ఉంది. వాటిని ఆ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి సంబంధించిన వారి మీద, వారి జీవితాలు, దాంతో ముడిపడిన వారి జీవితాల గురించి తెలుసుకోవాలన్నా ఖచ్చితంగా ఈ సాఫ్ట్వేర్ నాణీలు చదువుతారని ఆశిస్తున్నాను. ఇందు నుంచి ఒక నాని. బ్యాగ్లోకి దూరుతున్న ల్యాప్టాప్ భూగోళం తాబేలులా ముడుచుకున్నట్టు. ఇకపోతే ఇటీవల ఆవిష్కరింపబడిన నా వచన కవితా సంపుటి లోపలి వాన. గది అవతలి వాన తలుపు చెక్కలని ముద్దులాడుతుంది, మది లోపలి వాన తలుపు చెక్కిలిని స్పృశిస్తుంది. అయితే అంతకు ముందే పిడుగుపాటుకి ఎక్కడో కొన్ని పద్యాలు విరిగిపడతాయి. ఇలాంటి వాక్యాలున్న ఈ వచన కవితా సంపుటి మిమ్మల్ని అలరిస్తుందని ఆశిస్తున్నాను. ఈ పుస్తకాలు హైదరాబాద్ బుక్ ఫెయిర్లో తెలంగాణ పబ్లికేషన్స్ వారి స్టాల్లో దొరుకుతుంది. తప్పకుండా మనం అందరం అక్కడ కలుద్దామని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.